ఏపీ మాజీ సీఎం Jagan బెంగళూరులో ఒకటి, హైదరాబాద్లో ఇంకొకటి, తాడేపల్లిలో మరొకటి, ఇలా మూడు చోట్ల విశాలమైన రాజప్రాసాదాలు ఉన్నాయి. ఇవి చాలవన్నట్లు వైసీపీ ఆఫీసులను కూడా ఇలాంటి రాజప్రసాదాలను కట్టిస్తున్నారు. ఏపీలో ఇరవై ఆరు జిల్లాల్లో కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మిస్తున్న ఈ భవంతులు చూసి జనం ఆశ్చర్యపోతున్నారు. Jagan హయాంలో తమ పార్టీ ఆఫీసుల కోసమని ముప్పై మూడు ఏళ్ల పాటు ప్రభుత్వ భూముల్ని ఏడాదికి ఎకరానికి వెయ్యి రూపాయలకే లీజుకు తీసుకున్నారు. ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటాం, ఆ మాత్రం రాజమహల్స్ ఉంటే తప్పేంటి అని సమర్థించుకుంటున్నారు వైసీపీ లీడర్లు. ఈ ఇరవై ఆరు ప్రాంతాల్లో కట్టిన వైసీపీ మహల్స్కి చెందిన ప్రభుత్వ భూమి చాలా ఖరీదైనటువంటిది. కారు చౌకగా కొట్టేశారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నలభై రెండు ఏళ్లు అనుభవం ఉన్న టీడీపీకి కనీసం నాలుగు జిల్లాల్లో కూడా ఇలాంటి ఆఫీసులు కట్టుకోలేకపోయింది. ఏపీలోని పుట్టపర్తిలో ఎయిర్పోర్ట్ ఎదురుగా ఏ అనుమతులు తీసుకోకుండా కడుతున్నటువంటి వైసీపీ ప్యాలెస్ ఇది. ఇక్కడ ఇరవై కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని ఆ పార్టీకి అప్పనంగా ఇచ్చేశారు. రెండు ఎకరాల్లో ప్యాలెస్ నిర్మాణం జరిగింది. ఇది నెల్లూరు జిల్లాలో కడుతున్న మరొక ప్యాలెస్. గతంలోనూ టీడీపీ ప్రభుత్వం పేదల టిడ్కో ఇళ్ల కోసం ఇచ్చిన స్థలాన్ని కొట్టేసింది వైసీపీ. పది కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని ఏడాదికి ఎకరానికి వెయ్యి రూపాయల రెంట్కి ముప్పై మూడు ఏళ్లకి రాయించేసుకున్నారు. అనంతపురంలోని హెచ్ఎల్పి కాలనీలోని ఇరిగేషన్ భూమిని ఆ శాఖ అనుమతి లేకుండా వైసీపీకి ఇచ్చేశారు. అక్కడ రాజమహల్ నిర్మాణం జరుగుతోంది. రాజమండ్రిలో రెండు ఎకరాలు నిర్మిస్తున్న ఈ మహల్ రోడ్లు భవనాల శాఖకు చెందినది. రెండు వేల ఇరవై మూడు మేలో చదును చేసి పనులు ప్రారంభించారు. దీనికి కూడా ఎలాంటి అనుమతులు లేవు. శ్రీకాకుళం జిల్లాలో పెదపాడులో ఒకటిన్నర ఎకరాల్లో నేషనల్ హైవేకి పక్కనే వైసీపీ రాజభవనం కడుతున్నారు. ఇది మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇంటికి దగ్గరలోనే ఉంది. రెండు కోట్ల విలువైన ప్రభుత్వ భూమి ఇది అప్పనంగా కొట్టేశారు. ఇక నెల్లూరు అర్బన్ పరిధిలో వెంకటేశ్వరపురం దగ్గరలో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి గతంలో టీడీపీ సర్కార్ కేటాయించిన భూమిని వైసీపీ ఆఫీస్కి ఇచ్చేశారు. పేదల ఇళ్ల కంటే జగనన్న ప్యాలెస్ ఎక్కువగా అన్నట్టుంది పరిస్థితి. ఇక్కడి భూమి విలువ పది కోట్ల రూపాయలు ఉంటుంది. కృష్ణా జిల్లాకు సంబంధించిన వైసీపీ ఆఫీసును మచిలీపట్నంలో నిర్మిస్తున్నారు. అత్యంత రద్దీగా ఉండే జిల్లా కోర్టు సెంటర్లో అరవై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని వైసీపీ కబ్జా పెట్టేసింది. రెండు ఎకరాల స్థలంలో వైసీపీ రాజమహల్ ఆల్రెడీ కట్టేశారు కూడా. అనకాపల్లిలో గతంలో కాపు భవనానికి కేటాయించిన స్థలంలో వైసీపీ బిల్డింగ్ నిర్మించారు. ఈ భూమి విలువ పదిహేను కోట్ల రూపాయలు. స్థానికులు, కాపు నేతలు ఎంత వ్యతిరేకించినా don't care అంటూ వైసీపీ ఆఫీస్ బిల్డింగ్ కట్టేశారు. దీనికి కూడా ఎలాంటి అనుమతులు లేవు. విశాఖలో వైసీపీ భవనానికి కేటాయించిన భూమి విలువ చెబితే కళ్ళు తిరిగిపోతాయి. ఇక్కడ వంద కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని వైసీపీ కబ్జా పెట్టేసింది.
ఎండాడలో ఉన్న ఈ బిల్డింగ్కి వెళ్లేందుకు వీలుగా లా కాలేజ్ రోడ్డును ఎనభై అడుగుల నుంచి వంద అడుగులకు విస్తరించారు. ఇలా జిల్లాల్లో ఎక్కడ చూసినా రాజప్రసాదాల్లాంటి భవనాలు చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఋషికొండలో తన కుటుంబం కోసం నాలుగు వందల యాభై కోట్లతో బిల్డింగ్ కట్టించుకున్న Jagan పార్టీ ఆఫీసులకు కూడా ప్రభుత్వ భూమిని తేరగా కొట్టేసి భవనాలు నిర్మిస్తున్నాడని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దేశంలోనే బీజేపీ, కాంగ్రెస్ లాంటి పెద్ద పార్టీలు కూడా ఇంత ఖరీదైన భవనాలు నిర్మించుకోలేదని అంటున్నారు. ఒక ప్రాంతీయ పార్టీకి ఇంత విలువైన స్థలాలు, రాజమహళ్లు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. పైగా పేదలకు ఇళ్లు కట్టించే స్థలాలను కూడా Jagan లాగేసుకుని ycp ఆఫీసులకు కేటాయించుకోవటంపై మండిపడుతున్నారు.